ఆగస్ట్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు పంతొమ్మిదేళ్ల shibli sadiq hridoy తన అమ్మ నాహిద్ అఖ్తర్కి కాల్ చేసి, అమ్మ నన్ను కొంతమంది కిడ్నాప్ చేశారు, టార్చర్ చేస్తున్నారు అని ఫోన్ కాల్లో తను భయం భయంగా మాట్లాడాడు. అది విన్న తన తల్లికి ఏమైందో అర్థం కాలేదు. తిరిగి సమాధానం ఇచ్చేలోపు కాల్ కట్ అయిపోయింది. మళ్ళీ షిబ్లీ ఫోన్ నుంచి కాల్ వస్తుంది. అది తన కొడుకే చేశాడని కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఈసారి తన కొడుకు కాదు, ఇంకెవరో ఆమెతో మాట్లాడారు. తనతో మాట్లాడిన వ్యక్తి ఆమె జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేని దుఃఖాన్ని మిగులుస్తాడని ఆమె ఎప్పుడూ ఊహించలేకపోయింది. ఇది ఒక యథార్థ సంఘటన. ఇది విన్నాక మీరు అనుకుంటారు భూమిపైన ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. shibli sadiq hridoy బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్ నగరంలో ఉండే పంతొమ్మిదేళ్ల కుర్రాడు. ఆడుతూ పాడుతూ సంతోషంగా ఉండేవాడు. అందరిలాగానే తనకు ఎన్నో ఆశలు, కోరికలు, జీవితంలో ఏదో సాధించాలని ఉండేది. తన డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం చదువుతో పాటు పని చేస్తూ ఉండేవాడు. తన బెటర్ ఫ్యూచర్ కోసం కదాల్పూర్ స్కూల్ అండ్ కాలేజ్లో చదువుతుండేవాడు. నిరుపేద కుటుంబంలో పుట్టిన తనకి చదువు మధ్యలో ఆపే స్థితి రాకుండా ఉండాలని కాలేజ్ అయిపోయాక ఒక పౌల్ట్రీ ఫార్మ్లో మేనేజర్గా పనిచేసేవాడు. షిబ్లీ జీవితంలో చదువుకి ఇంకా పనికే ఎక్కువ సమయం కేటాయించేవాడు. దీనికి మించి వేరే ధ్యాస ఉండేది కాదు. షిబ్లీ తన పనిని ఎక్కువగా ప్రేమించేవాడు. ఆ పనిలో చాలా నిజాయితీగా ఉండేవాడు. ఆ నిజాయితీనే తనకు ప్రాబ్లమ్స్ని తీసుకొచ్చింది. షిబ్లీ కదాల్పూర్లో ఏ పౌల్ట్రీ ఫామ్లో అయితే పనిచేస్తున్నాడో అక్కడే మైనారిటీ ట్రైబల్ కమ్యూనిటీలోని ఒక ఆరుగురు కుర్రాళ్ళు కూడా పనిచేస్తున్నారు. ఒకటే దగ్గర పనిచేస్తున్న కారణం వల్ల వాళ్ళకి ఇంకా షిబ్లీకి మంచి ఫ్రెండ్షిప్ కుదిరింది. ఎలానో మేనేజర్ మంచి ఫ్రెండ్ అయ్యాడని ఆ స్నేహాన్ని వాళ్ళు సొంత లాభాల కోసం వాడుకునేవారు. పని మధ్యలో ఎక్కువసేపు మాట్లాడుకుంటూ టైంపాస్ చేసేవారు. అది గమనించిన షిబ్లీ వాళ్ళతో స్ట్రిక్ట్గా ఉండేవాడు. పని చేసే టైంలో ఎందుకు టైంపాస్ చేస్తారని వాళ్ళ మీద కోప్పడేవాడు. అక్కడ షిబ్లీకి పంతొమ్మిది ఏళ్ళు మాత్రమే, కానీ అక్కడ పనిచేసే వర్కర్స్ ఏజ్ మాత్రం ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళు ఉండేవి. ఆ వర్కర్స్కి తనకంటే చిన్నవాడైన షిబ్లీ ఆదేశాలు పాటించడం నచ్చలేదు. అంతే, అక్కడ నుంచి గొడవ మొదలైంది. చిన్న చిన్నగా మొదలై పెద్ద గొడవగా మారింది. మాటల నుంచి కొట్లాటకు దారితీసింది. వాళ్ళకి షిబ్లీకి గొడవైందని ఆ పౌల్ట్రీ ఫామ్ ఓనర్ దాకా వెళ్ళింది. ఓనర్ ఈ మ్యాటర్లో షిబ్లీని ఇంకా ఆ వర్కర్స్కి కాంప్రమైజ్ చేశాడు. ఇంకా ఆ తర్వాత అంతా నార్మల్ అయిపోయింది. షిబ్లీ ఇంకా ఈ విషయం గురించి మర్చిపోయి తన పనిలో తాను ఉండేవాడు. కానీ షిబ్లీతో ఎవరికైతే గొడవ జరిగిందో వాళ్ళు మాత్రం ఇది మర్చిపోలేదు. ఎలాగైనా పగ తీర్చుకుందామని కోపంతో ఎదురు చూశారు. ఆ గొడవ జరిగి రెండు నెలలు అవుతుంది. అంతా ప్రశాంతంగా ఉంది అనుకొని షిబ్లీ చాలా హ్యాపీగా ఉన్నాడు. కానీ ఎవరికి తెలుసు ఈ ప్రశాంతత తుఫాన్ వచ్చే ముందు ఉండే ప్రశాంతత అని.
ఇంకా ఇరవై ఎనిమిది ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు ఆ రోజు షిబ్లీ మీద పౌల్ట్రీ ఫామ్లో వర్కర్స్ పగ తీర్చుకుందామని తనని కిడ్నాప్ చేద్దామని అనుకున్నారు. షిబ్లీ పౌల్ట్రీ ఫామ్లో పనిచేస్తున్నప్పుడు ఉమించింగ్ మార్మా ఇంకో నలుగురు కలిసి షిబ్లీని బలవంతంగా కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళారు. అలా తనని తీసుకొని వెళ్తుండగా తన మొబైల్ ఫోన్ తన దగ్గరనే ఉంది. తనని ఒక చోట్లో పెట్టారు. షిబ్లీ కిడ్నాప్ అయిన ఒక ఐదు గంటల తర్వాత షిబ్లీ కిడ్నాపర్స్ నుంచి కనిపించకుండా తన అమ్మ నాహీద్ అఖ్తర్కి కాల్ చేశాడు. షిబ్లీ వాళ్ళ అమ్మకు ముందు నుంచే తను పనిచేసే చోటు అంటే ఎందుకో భయం. ఇంకా షిబ్లీ కిడ్నాప్ అయిన చోటు నుండి తన మొబైల్తో ఎప్పుడైతే తనకు కిడ్నాప్ అయ్యాడని చెప్పాడో ఇంకా ఆమె షాక్లోకి వెళ్ళిపోయింది. షిబ్లీ కాల్లో అమ్మ నన్ను కిడ్నాప్ చేశారు, బలవంతంగా కారులో తీసుకొని వచ్చారు, ఏదో తెలియని ప్రదేశంలో ఉంచారు, తాళ్లతో కట్టేశారు, టార్చర్ కూడా చేస్తున్నారు అని చెప్పాడు. అలా మాట్లాడుతున్నప్పుడే కాల్ కట్ అయిపోయింది. ఇది విన్న వాళ్ళ అమ్మ భయపడింది. గుండె ఆగినంత పనయింది. ఆమెకు ఏం జరుగుతుందో అని భయం భయంగా ఎవరికైనా చెప్దామనుకొని ఇంటి బయటకు వచ్చింది. మళ్ళీ షిబ్లీ ఫోన్ నుంచి తన అమ్మకు కాల్ వచ్చింది. ఆమె షిబ్లీ అనుకొని ఫోన్ వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఈసారి షిబ్లీ కాదు, ఇంకెవరో మాట్లాడారు. ఆ కాల్ షిబ్లీ నుంచి కాదు, తనను కిడ్నాప్ చేసిన వాళ్ళ నుంచి వచ్చింది. కిడ్నాప్ చేసిన షిబ్లీని విడిపించడానికి వాళ్ళు పదిహేను లక్షలు అడగటానికి కాల్ చేశారు. షిబ్లీ ఫ్యామిలీ పరిస్థితి ఎలా అంటే చాలా కష్టంగా వాళ్ళ రోజు గడుస్తుంది. కటిక పేదరికంతో జీవిస్తున్నారు. సడన్గా పదిహేను లక్షలు జమ చేయడం జరగని పని. అయినా సరే తన కొడుకు కోసం ప్రయత్నం చేస్తున్నారు. పదిహేను లక్షలు అడిగిన రోజు నుంచి మూడు రోజుల తర్వాత కూడా వాళ్ళు డబ్బులు జమ చేయలేకపోయారు. ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు కిడ్నాపర్ కాల్ చేశారు. డబ్బుల గురించి అడిగితే అప్పుడు షిబ్లీ వాళ్ళ నాన్న కాల్ చేసిన కిడ్నాపర్తో తన కటిక పేదరికం గురించి తాను అంత ఇచ్చుకోలేనని చెప్పాడు. అది విన్న కిడ్నాపర్ షిబ్లీ యొక్క ఫ్యామిలీ ఆర్థిక పరిస్థితి గురించి తెలుసు కాబట్టి అతను పదిహేను లక్షల నుంచి రెండు లక్షలు ఇవ్వమని అడిగాడు. అయినా ఒక పేద కుటుంబం రెండు లక్షలు జమ చేయడం కూడా కష్టమే. కానీ తన ఒక్కగాను ఒక్క కొడుకు కోసం ఎలాగైనా రెండు లక్షలు జమ చేయడానికి సిద్ధపడ్డారు. ఇదంతా జరిగాక సెప్టెంబర్ నాలుగు షిబ్లీ వాళ్ళ అమ్మ నాన్న ఎలాగో అలా రెండు లక్షలు జమ చేశారు. వాళ్ళు కిడ్నాపర్స్కి కాల్ చేయగా కిడ్నాపర్ షిబ్లీ వాళ్ళ నాన్నను డబ్బులు తీసుకొని బందర్బాన్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ దగ్గరికి రమ్మన్నారు. తన కొడుకు కోసం వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు షిబ్లీ వాళ్ళ నాన్న. అక్కడ డబ్బులు తీసుకోవడానికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. షిబ్లీ వాళ్ళ నాన్న డబ్బులు ఉన్న బ్యాగు వాళ్ళకి ఇచ్చాడు. డబ్బులు తీసుకొని వాళ్ళు వెళ్తుండగా అతను షిబ్లీ ఎక్కడా అని అడిగాడు. వాళ్ళిద్దరూ అతనితో ఇలా చెప్పారు, నువ్వు ఇంటికి వెళ్ళు, నువ్వు ఇంటికి వెళ్ళేలోపు షిబ్లీ ఇంటికి వస్తాడు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. తన కొడుకును చాలా రోజుల తర్వాత చూడడానికి ఎంతో సంతోషంగా ఇంటికి బయలుదేరాడు. షిబ్లీ వాళ్ళ నాన్న పరిగెత్తుకుంటూ ఇంటికి చేరుకున్నాడు.
ఇంటికి వెళ్ళాక చూస్తే తన ఆశలన్నీ నీరుగారిపోయాయి. షిబ్లీ ఇంకా ఇంటికి రాలేదు. సరే, కిడ్నాపర్స్ షిబ్లీని వదిలిపెట్టడానికి టైం పడుతుంది అనుకొని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ అలా మూడు రోజులు గడిచిపోయింది. వాళ్ళు సెప్టెంబర్ నాలుగుకి కిడ్నాపర్స్కి డబ్బులు ఇచ్చారు. కానీ సెప్టెంబర్ ఏడు వరకు తన కొడుకు ఇంటికి రాలేదు. ఇంకా షిబ్లీ అమ్మా నాన్నలకు ఓపిక నశించింది. ఇంకా వాళ్ళు దగ్గరలో ఉన్న రౌజన్ పోలీస్ స్టేషన్లో షిబ్లీ కిడ్నాప్ అయ్యాడని ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. షిబ్లీ కిడ్నాప్ అయిన పదకొండు రోజుల వరకు ఏం చేశారని పోలీసులు వాళ్ళు అడగగా, మీరు కానీ పోలీసుల దగ్గరకు వెళ్తే మీ కొడుకుని చంపేస్తామని కిడ్నాపర్స్ బెదిరించారని చెప్పారు. కానీ పదకొండు రోజుల తర్వాత కూడా తమ కొడుకు దొరకలేదని, చేసేది ఏమీ లేక పోలీస్ స్టేషన్కి రావాల్సి వచ్చిందని అన్నారు. పౌల్ట్రీ ఫామ్లో రెండు నెలలకు ముందు జరిగిన గొడవ తప్ప షిబ్లీకి ఇంకా వేరే గొడవలు ఏమీ లేవు. అదే విషయంగా పౌల్ట్రీ ఫామ్లో పనిచేసే వ్యక్తులపైన షిబ్లీ వాళ్ళ అమ్మ తన అనుమానం వ్యక్తం చేసింది. వాళ్ళే కిడ్నాప్ చేసుంటారని ఎఫ్ఐఆర్లో వివరించింది. పౌల్ట్రీ ఫామ్లో ఉముంచింగ్ మార్మా, సూయిచింగ్ ముంగ్ మార్మా, అగంతుయ్ మోంగ్ మార్మా, వక్యత్వాయ్ మార్మా వీళ్ళ మీద ఆరోపణలు ఉన్నాయి. ఇంకా ఇద్దరు కూడా ఉన్నారు, వాళ్ళు అజ్ఞాత వ్యక్తులు. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయడం మొదలు పెట్టారు. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే వాళ్ళ మీద అనుమానం రాకుండా ఉండాలని వాళ్ళు ఆ పౌల్ట్రీ ఫామ్లోనే పనిచేస్తున్నారు. పోలీసులు పౌల్ట్రీ ఫామ్ నుంచే ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. అందులో ఉన్న వర్కర్స్ని ఒక్కొక్కరిగా ఇంట్రాగేట్ చేశారు. కానీ మొదట్లో వాళ్ళతో నిజం చెప్పించలేకపోయారు. కానీ మెల్లమెల్లగా పోలీసులు నిజాన్ని బయట పెట్టారు. అయితే సిబ్లీని కిడ్నాప్ చేసినందుకు ఉముంచింగ్ మార్మా, అగంతుతూయ్ మార్మా, సూయిచింగ్ ముంగ్ మార్మాని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్నారు. ఇంకా ఇద్దరు వ్యక్తులు తప్పించుకున్నారని పోలీసులకు సమాచారం అందింది. ఆ ముగ్గురిని పోలీసులు ప్రశ్నించారు. వాళ్ళ ముగ్గురిలో ఉముంగ్చింగ్ మార్మా ముఖ్య ఆరోపిగా తెలుసుకున్నారు. అతని నుంచి మొత్తం నిజాన్ని కక్కించారు. ఆ నిజం ఎంత బాధాకరమైందంటే అది విని మీకు గుండె పగిలిపోతుంది. ఉముంగ్చింగ్ మార్మా తనతో పాటు ఉన్న ఐదుగురు స్నేహితులతో కలిసి సిబ్లీని కిడ్నాప్ చేశారు. సిబ్లీకి వాళ్ళకి ముందు మంచి స్నేహం ఉండేది. కానీ రెండు నెలలకు ముందు జరిగిన గొడవ వల్ల స్నేహం కాస్త విరోధంగా మారిపోయింది. ఉముంగ్చింగ్ తన ఐదుగురు స్నేహితులు కలిసి సిబ్లీ మీద పగ తీర్చుకుందామనుకొని రెండు నెలల ప్లానింగ్ తర్వాత ఇరవై ఎనిమిది ఆగస్ట్ ఉముంగ్చింగ్ ఇంకా ఐదుగురు వ్యక్తులు సిబ్లీని కిడ్నాప్ చేశారు. అసలు వాళ్ళ ప్లాన్ ఏంటంటే షిబ్లీని కిడ్నాప్ చేసి కొద్ది రోజులు టార్చర్ చేసి తర్వాత వాళ్ళ ఫ్యామిలీని కొంత డబ్బు అడిగి బ్లాక్మెయిల్ చేసి డబ్బు తీసుకొని సిబ్లీని వదిలేద్దామని అనుకున్నారు. షిబ్లీ ఫ్యామిలీ ఆర్థిక పరిస్థితి తెలిసి పదిహేను లక్షల నుండి రెండు లక్షలకు తగ్గారు. సరే, ఆ రెండు లక్షల డబ్బు తీసుకొని సిబ్లీని ఎందుకు వదిలేయలేదు?
ఈ ప్రశ్నకు ఉముంగ్ చింగ్ జవాబు ఏమిచ్చాడంటే, షిబ్లీకి తెలుసు మేము అందరం కలిసి కిడ్నాప్ చేశామని. ఒకవేళ షిబ్లీని వదిలేస్తే అతను వెళ్ళి పోలీసులకు మొత్తం నిజం చెప్పేస్తాడు. తర్వాత వాళ్ళు జైలుకి వెళ్లాల్సి వస్తుందని మేము మమ్మల్ని రక్షించుకోవడానికి షిబ్లీని చంపేశామని చెప్పాడు. ఒక చిన్న గొడవగా మారి షిబ్లీ ప్రాణం పోయేలా ముగిసింది. కానీ అక్కడ ఇంకో ప్రశ్న ఏంటంటే, షిబ్లీ చనిపోయాడు, కానీ అతని డెడ్ బాడీ ఎక్కడుంది? ఉముంగ్చింగ్ మార్మా ఏం చెప్పాడంటే, షిబ్లీని చంపేసిన తర్వాత వాళ్ళు అతన్ని అదే ఊర్లో ఒక కొండపైన దాచిపెట్టారని చెప్పాడు. కొన్ని మీడియా రిపోర్ట్స్ ప్రకారం ఉముంగ్చింగ్ మార్మా ఇది కూడా చెప్పాడంట. అదేంటంటే, షిబ్లీని చంపేసిన తర్వాత అతను ఇంకా తన ఐదుగురు స్నేహితులు కలిసి షిబ్లీ శరీరంలోని మాంసంని బయటికి తీసి వండుకొని తినేశారంట. మిగిలిన ఎముకలను ఆ కొండపైన పడేశారంట. సెప్టెంబర్ పదకొండు డెడ్ బాడీ రికవర్ కోసం పోలీసులు ఉముంగ్చింగ్ మార్మాని తీసుకొని కొండపైకి వెళ్ళారు. అలాగే షిబ్లీ వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ చుట్టాలంతా కలిసి ఆ కొండపైకి వెళ్ళారు. అలా వెళ్తుండగా వాళ్ళకి చెట్ల మధ్యలో ఒక అస్థిపంజరం కనిపించింది. ఆ అస్థిపంజరం పైన ఉన్న మాంసం అసలు ఏమీ లేదు, కేవలం ఎముకలు మాత్రమే ఉన్నాయి. షిబ్లీ యొక్క అమ్మా నాన్నలు చేశారు. ఈ కేసులో ముఖ్య ఆరోపి అయిన ఉముంగ్ చింగ్కి తాను చేసిన పనికి ఆ ఊరిలోని ఉన్న ప్రజలు శిక్షను విధించారు. మిగిలిన వాళ్ళు పోలీస్ కస్టడీలోనే ఉన్నారు. వాళ్లకు ఇంకో కొద్ది రోజుల్లో శిక్ష పడుతుంది. కానీ వాళ్లకు ఎలాంటి శిక్ష పడ్డా ఒక చిన్న గొడవ కోసం షిబ్లీని ఈ లోకం నుంచే లేకుండా చేశారు. ఇది షిబ్లీ అమ్మా నాన్నలకు తీరని లోటు అనే చెప్పాలి. ఈ కేసు గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. కలుద్దాం ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో. See you.